This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. న్యాయశాఖలో 41 సంవత్సరాల అనుభవంతో ఈరోజు హైకోర్టు న్యాయవాదిగా ప్రజలకు సేవలు అందించేందుకు ఎలా ముందుకెళ్తున్నారు, హైకోర్టు న్యాయవాదిగా ఆయన అందిస్తున్న సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం హైకోర్టు లాయర్ బోదా లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
As a chief administrative officer and senior సూపరింటెండెంట్గా కోర్టులో చేసే ప్రతి పేపర్స్, క్రిమినల్వి కానీ సివిల్స్ కానీ, కొత్త కేసులు వేస్తే వాటిని స్క్రూటినీ చేసేసి మెయింటైనబిలిటీ ఉందా లేదా, దానికి కోర్ట్ ఫీజు ప్రాపర్గా కట్టినరా లేదా, లిమిటేషన్ ఉందా లేదా, కాగ్నిజెన్స్ తీసుకోవచ్చా లేదా అని వీటన్నిటి మీద సిఆర్పిసి అండ్ సిపిసి మీద కొంచెం మాకు అవగాహన ఉంటుంది. ఆ టెస్టులు పాస్ అవుతాం కాబట్టి. ఇప్పుడు నేను న్యాయవ్రాతలు వచ్చిన తర్వాత అవన్నీ కూడా నాకు additional qualifications. At the same time నేను ప్రతి ఒక్క న్యాయవాది మా సీనియర్ న్యాయవాదులు వాదించేటప్పుడు చూసేవాడిని. ముఖ్యంగా న్యాయశాస్త్ర పట్టభద్రుని కాబట్టి నా అనుభవం ప్లస్ ఇప్పుడు ప్రాక్టీస్ చేయడం అనేది నాకు I'm feeling very happy. ఒక హ్యాపీ ముఖ్యంగా ఏంటంటే న్యాయవాదిగా చేయడానికి మొదటి కారణం కూడా ఒకటి ఏంటంటే, భగవంతుడు మనకు అన్ని రూపాల మంచిగా చూసిండు కాబట్టి పరోపకారం అనేది మా నాన్న చెప్పినట్టు చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ ప్రొఫెషన్లో దిగినాను, హైకోర్టు న్యాయవాదిన. ముఖ్యంగా పేద వర్గాలకు న్యాయపరంగా వచ్చే ఇబ్బందుల గురించి నా తరఫున ఎంతవరకు చేయాలనో లిటిగెంట్స్కు వాళ్ళకు చేయాలనే ధర్మం, ఫస్ట్ ఆ ధర్మంతోనే నేను ముందుకు వచ్చాను. కానీ లాభాపేక్షతోనైతే ఏం కాదు. నా మిస్సెస్ పేరు రాధ, నాకు ఒకడే కొడుకు, మా అబ్బాయి పేరు అఖిల్ రెడ్డి. తను కూడా ఇంజనీరింగ్ చేసిన తర్వాత సివిల్స్ ప్రిపేర్ అయిన ఉండే. సివిల్స్ ప్రిపేర్ అయిన తర్వాత అతను మెయిన్స్ వరకు వచ్చిన తర్వాత సక్సెస్ కాలేకపోతే ఆ తర్వాత తను బిజినెస్లో దిగాడు. బిజినెస్ దిగి నో is doing business అన్నట్టు. మరి నా కోడలు పేరు స్నేహ. అమ్మాయి సివిల్స్ సక్సెస్ అయ్యి తను ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్గా ఒరిస్సా క్యాడర్లో పనిచేస్తుంది. నా కుటుంబ పరంగా ఆలోచిస్తే నా మిస్సెస్ రాధ కూడా, తను కూడా మంచి కుటుంబం నుంచి వచ్చింది. వాళ్ళ అన్నగారు కూడా సత్యనారాయణ రెడ్డి గారు అని సెక్రటరీలో డిప్యూటీ సెక్రటరీగా రిటైర్ అయ్యారు. మంచి education, she is also graduate. మంచిగా తను అర్థం చేసుకొని నేను చేసే మంచి పనులకు తను ప్రోద్బలం ఇచ్చేది. అప్పుడు నేను ముఖ్యంగా మలక్పేటలో ఉండేవాడిని. ఉన్నప్పుడు నాకు మనకు అంటారు కదా, దిల్సుఖ్నగర్ నుంచి వచ్చే నేషనల్ హైవే, అది హైదరాబాద్కు ఆంధ్రాకు ఒకటే పెద్ద రోడ్ అంటే అది అందరు అక్కడ నుంచే వస్తారు. మొత్తం అటు నుంచి వచ్చే వాళ్ళంతా అక్కడ నెల్లూరు నుంచి షురూ చేసే శ్రీకాకుళం వరకు వచ్చేవాళ్ళు. నా ఉద్యోగ సోదరులు అందరూ అటు నుంచి వచ్చి నా ఇంటికి వచ్చేవాళ్ళు. వాళ్ళ సమస్యల గురించి డిస్కస్ చేసుకున్నాక హైకోర్టులో పోయి వాళ్ళ పోర్ట్ఫోలియో జడ్జెస్కు ఆనరబుల్ డిస్కస్ చేసి వాళ్ళ సమస్యల గురించి నేను రిప్రజెంట్ చేసి సాల్వ్ చేసానికి ప్రయత్నం చేసేవాడిని. ఆ క్రమంలో వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు బాగా స్వీకరించేది. నేను ఏదో ఛాయ్ తాగిపించి అని చేపించి పంపించి చేసినా కూడా తను లంచ్ టైం వచ్చిర్రంటే కూడా అయ్యో ఇంతమంది వస్తే నీకు ఇబ్బంది, నేను మోమాటం పడ్డా కూడా తను మోమాటం పడకుండా నాకంటే ముందే వాళ్ళు భోజనాలు చేసిపోతారని మంచిగా భోజనాలు ఇటన్నీ చేసి పెట్టేసేది. నేను ఎక్కడ పోయినా కూడా కొన్ని సందర్భం నిజంగా చెప్పాలంటే టైం స్పేర్ చేయకుండా కూడా తను అడ్జస్ట్ అయిపోయి మంచి పనులు చేస్తుంది కదా 10 మంది, కానీ she cooperated well. కొడుకు కూడా మంచి సమన్వయం ఉంది అతనికి, ముందు చూపు కూడా ఉంది, వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి తను తన స్టడీస్ చేసేటప్పుడు మాత్రం నా మిస్సెస్ ఎక్కువ కేర్ తీసుకునేది, ప్రైమరీ నుంచి ఈవెన్ ఇంటర్మీడియట్ వరకు కూడా. మొత్తానికి నా కొడుకు కూడా ఇక్కడ CB8లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఆ తర్వాత బిజినెస్లో దిగాడు. I feel very happy with my son. అతను మంచి నాలెడ్జ్ ఉన్నది, మంచి well versed in English and subject. Is having very good general knowledge also, because he appeared for civils prepare అయ్యి అంతదాకా పోయిండు కాబట్టి మంచి నా కొడుకుగా అతను I'm happy. కోడలు చాలా కష్టపడి పైకొచ్చిన అమ్మాయి. షీజ్ ఎట్లా అంటే ఎదుటి వ్యక్తులను అర్థం చేసుకునే మనస్తత్వం ఉంది. మా కుటుంబం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చేంత కష్టపడి పైకి వచ్చాము. అదేవిధంగా నా కోడలు కూడా చాలా కష్టపడి పైకి వచ్చి కష్టపడి సివిల్స్ కోసం ప్రిపేర్ అయ్యి 2 సార్లు 3 సార్లు ట్రై చేసి మూడోసారి కొట్టింది. అది కూడా ఐఏఎస్ కొట్టడం అంటే ఫార్వర్డ్ క్యాస్ట్ ఉండి it is not so easy. తన కష్టం తగ్గట్టు భగవంతుడు ఆమెకు అవకాశం ఇచ్చాడు. ఎట్ the same time అవకాశం ఇచ్చిన దాన్ని తను డెడికేటెడ్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ టైమింగ్స్, నేను మొన్న ఈ మధ్యలో వెళ్ళి చూశాను, ఆమె జ్యూరిడిక్షన్లో వెళ్ళి చూస్తే people are very happy with her, including the subordinate staff and as well as. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తను ఆ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా she never feel that I'm an IAS officer. She move like a మనకు ఈ ఫ్యామిలీ రిలేషన్షిప్ ఎట్లుందో దాని పరంగా ఎంత మర్యాద ఇవ్వాలి, ఎంత చక్కగా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి. We feel that నాకు మంచి కోడలు దొరికింది. కోడలే అని కాకుండా నేను ఒక నాకు కూతురు కూడా లేదు కాబట్టి రెండు ఆమెలే చూసుకుంటాం నేను నా మిస్సెస్. ఎందుకంటే తను కష్టపడి పైకి వచ్చింది కాబట్టి ఈ ప్రజల కోసం అంత పెద్ద పోస్ట్ ఆమెకు వచ్చింది ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి హార్డ్ వర్క్ చేసుకుంటూ కష్టపడి పనిచేయాలనే మనస్తత్వం ఉంది. I hope she will be in a good position with great respect with public and officials. ఎవరికైనా నా విజయాల ముందు తల్లిదండ్రులు, ఆ తర్వాత నా భార్య, ముగ్గురు అనుకోవచ్చు ఇక. ఎందుకంటే నా భార్యగా నాకు వెన్నంటి ఉండి నన్ను నాతో పాటు ఉండడి సహకరించడం తనైతే, తల్లిదండ్రులు నాకు నేర్పినటువంటి విద్యా బుద్ధులు, తర్వాత నా గురువు.